Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దెబ్బకు పరిశ్రమలు పారిపోతున్నాయని, పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో చెప్పారు. చాలా కంపెనీలు వెళ్ళిపోయినాయి. Jindal company, Aurobindo, Ramky, Bharathi cements, My Home cements ఇవన్నీ కూడా రాష్ట్రం నుంచి వెళ్ళిపోయాయని ఆయన చెప్పారు. ఇందులో జిందాల్ కంపెనీ కడప జిల్లా జమ్మలమడుగు ప్రాంతంలో 15,000 కోట్లతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాకే ఒప్పందం కుదిరింది. పనులు కూడా భూమి పూజ చేసినట్టున్నారు. సో ఈ జిందాల్ కంపెనీ గురించి ఎందుకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అంటే, జిందాల్ యాజమాన్యంలో ఒకరైన సజ్జన్ జిందాల్కు జగన్మోహన్ రెడ్డికి అవినాభావ సంబంధం ఉంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సజ్జన్ జిందాల్ తరపున ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయనకున్న ఇంకో సినిమా నటికి ఏదో గొడవ అయితే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ముంబై వెళ్ళి ఆ సినిమా నటి కాదంబరి జత్వానీని, ఆమె తల్లిదండ్రుల్ని బలవంతంగా తీసుకొచ్చి నిర్బంధించారు విజయవాడ దగ్గర. సో కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కేసు తిరగదోడింది. తిరగదోడి అందుకు కారకులైన పోలీసులను సస్పెండ్ చేసింది. ఇది జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కొంతకాలం పాటు జిందాల్ వాళ్ళని ఇబ్బంది పెట్టారు. వాళ్ళ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడం మూలంగా వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళని తరిమేశారు అని ఆరోపించారు. కానీ అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒకటనుకుంటే ఇంకోటి జరిగినట్టుగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో, కడప జిల్లాలో జమ్మలమడుగులో స్టీల్ ప్లాంట్ పెట్టడానికి ముందుకు వచ్చారు. చంద్రబాబు ప్రభుత్వంతోనే ఒప్పందం కుదుర్చుకున్నారు. సో జగన్ చేసిన ఆరోపణ అనేది తప్పుడు ఆరోపణ అని నిరూపణ అయిపోయింది. ఇక అరబిందో గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. గతంలో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల నుంచి లిక్కర్ కేసుల వరకు ఈ కంపెనీ యాజమాన్యం పాత్ర ఉంది. అలాగే జిఎంఆర్ వాళ్ళు సెజ్లో బలవంతంగా వాటా తీసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సాహసం పట్టాకే వీళ్ళకి చెడ్డ పేరు వచ్చింది. అంతకుముందు అరబిందోకి సంస్థకు మంచి పేరే ఉండేది. భారతీ సిమెంట్స్ వెళ్ళిపోయిందంట. మరి ఆ భారతీ సిమెంట్ జగన్మోహన్ రెడ్డిదే, ఆయన భార్య నడుపుతూ ఉంటారు. రామ్కి, దాల్మియా, భారతి, my home ఇవన్నీ కూడా సిమెంట్ కంపెనీలు. ఈ కంపెనీలన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నిబంధనలకు విరుద్ధంగా సున్నపురాయి గనులు కేటాయించాడు. షిరిడి సాయి కంపెనీని కూడా వేధించారని చెప్పారు. యాక్చువల్గా ఈ కంపెనీని వేధించాలని మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి బంధువులకు చెందిన కంపెనీ. ఈ కంపెనీకి జగన్ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా రాయితీలు ఇచ్చారు. ఈ కంపెనీ నుంచి అత్యధిక ధరలకి మీటర్లు కొన్నారు. ఆ భారాన్ని ప్రజల మీద వేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటి కంట్రోల్ చేస్తా అనుకుంటే కంటిన్యూ చేస్తుంది. పైగా రాయితీలు ఇచ్చింది, జగన్ ఇచ్చిన దానికంటే ఎక్కువ భూమి వచ్చింది. దాని మీద తెలుగుదేశం కేడర్ కూడా మండిపడతా ఉన్నారు చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద. సో ఈ కంపెనీని కత్తిరించారని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. యాక్చువల్గా దీనికి ప్రోత్సాహకాలు ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి చెప్పినవన్నీ చాలా వరకు అసత్యాలే. అసలు కంపెనీలు పోతున్నాయని జగన్మోహన్ రెడ్డి చెప్పడమే పెద్ద అబద్ధం. ఈ ఏడాది దేశంలోకి వచ్చిన పెట్టుబడుల్ని పరిశీలిస్తే మనం ఆంధ్రప్రదేశ్కే ఎక్కువ పెట్టుబడులు వచ్చినాయి. ఈ విషయం తెలుగుదేశం పార్టీనో, జనసేన పార్టీనో, భారతీయ జనతా పార్టీనో చెప్పడం లేదు. బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక చెప్పింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో మొదటి 9 నెలల్లో పెట్టుబడుల పరంగా ఆంధ్రప్రదేశ్ దేశంలో మొదటి స్థానంలో నిలిచింది. బ్యాంక్ ఆఫ్ బరోడా ఆర్థిక పరిశోధన నివేదిక ప్రకారం 2025 ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు 9 నెలల కాలానికి దేశంలో 26,62,000 కోట్లకు సంబంధించిన పెట్టుబడుల ప్రతిపాదనలు జరిగాయి. ఇది 2024లో వేసిన అంచనా కంటే దాదాపు 3 లక్షల కోట్లు ఎక్కువ. ఈ ఏడాది దేశంలో పెట్టుబడులు పుంజుకునే ధోరణి కనిపిస్తోంది. అనుకూల విధానాలు, ఆర్థిక పరిస్థితుల సడలింపులు దీనికి తోడ్పడుతున్నాయని బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక పేర్కొంది. ఈ పెట్టుబడులు ఎక్కువగా విద్యుత్ రంగంలో వచ్చాయి. విద్యుత్ రంగం తర్వాత రసాయనాల ఉత్పత్తి రంగంలో వచ్చినాయి. ఈ రెండు రంగాల్లోనే దాదాపు 60% పెట్టుబడులు వచ్చినాయి. అలాగే ఈ ప్రకటించిన పెట్టుబడుల్లో దాదాపు 48% మౌలిక సదుపాయాల ఆధారిత పరిశ్రమల నుంచి వచ్చినాయి. విద్యుత్ రంగం ఒక్కటే 22.6%తో అతిపెద్ద రంగంగా నిలిచింది. అంటే వచ్చిన 100% పెట్టుబడుల్లో 22.6% పెట్టుబడులు విద్యుత్ రంగానికి సంబంధించిన పెట్టుబడులు. ఆ తర్వాత రసాయనాలు, రసాయన ఉత్పత్తులకు సంబంధించిన పెట్టుబడులు 21.8%, మెటల్స్కి సంబంధించిన పెట్టుబడులు 17%, IT technology రంగాలు కూడా టాప్ 5లో చోటు దక్కించుకున్నాయి. ఈ 5 రంగాలు కలిపి మొత్తం ప్రకటించిన పెట్టుబడుల్లో దాదాపు 80% వాటాను ఆక్రమించాయి. రాష్ట్రాల వారీగా చూస్తే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్కు 25.3% పెట్టుబడులు వచ్చినాయి. మొత్తం వచ్చిన 100% పెట్టుబడుల్లో 25.3% పెట్టుబడులు వచ్చినాయి. దేశంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచింది. ఆంధ్ర తర్వాత ఒరిస్సా 13.1% పెట్టుబడులు వచ్చినాయి. మహారాష్ట్ర 12.8%. టాప్ 3లో ఆంధ్ర, ఒరిస్సా, మహారాష్ట్ర ఉన్నాయి. తెలంగాణ 9.5%తో నాలుగో స్థానంలో నిలిచింది. గుజరాత్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సొంత రాష్ట్రం గుజరాత్ 5వ స్థానంలో ఉంది. 7.1% పెట్టుబడులు గుజరాత్కు వచ్చాయి. ఇవి టాప్ 5 స్టేట్స్. ఈ టాప్ 5 స్టేట్స్కి 68% ఇన్వెస్ట్మెంట్స్ వెళ్ళినాయి. మిగతా తమిళనాడు, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాలన్నిటికి కూడా 5% కంటే తక్కువ పెట్టుబడులు వచ్చినాయి. వాస్తవం ఇదైతే జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి పెట్టుబడులు వెళ్ళిపోతున్నాయని చెప్తున్నారు. దేశమంతా కూడా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశీయ కంపెనీలు అలాగే అంతర్జాతీయ కంపెనీలను కూడా ఆకర్షిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఆ కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయని చెప్పి జాతీయ మీడియాలో కూడా వార్తలు వస్తున్నాయి. నిన్న మొన్న the week తాజా సంచికలో కవర్ పేజీ లోకేష్ ఫోటోతో కవర్ పేజీ కథనం రాశారు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల సాధనలో లోకేష్ నిర్విరామంగా కృషి చేస్తున్నాడని ఒక పాజిటివ్ ఐటెం కూడా రాశారు. దేశమంతా గుర్తిస్తూ ఉంది ఈ పెట్టుబడులు ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ ముందుంది అని. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సక్సెస్ అవుతున్నారని కథనాలు కూడా రాస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తద్భిన్నంగా ప్రచారం చేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.